హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నే నేను మీకు ఇందిరా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యిందా లేదా అనేది చెప్తాను. సో ఎలా చెక్ చేయాలి, లిస్ట్ రిలీజ్ అయ్యింది. So step by step procedure అనేది చూపిస్తాను. అండ్ ఒకవేళ మీ మీ పేరు లిస్ట్లో లేకపోతే ఏం చేయాలనేది కూడా చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్లో పోయి ఇందిరమ్మ ఇల్లు అని ఇట్లా సెర్చ్ చేసుకోవాలా, ఇందిరమ్మ ఇల్లు అని. తర్వాత ఈడ ఒక లింక్ కనిపిస్తుంది కదా, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇందిరమ్మ ఇల్లు డాట్ తెలంగాణ Telangana dot G O V dot in ఇలా లింక్ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవాలా. ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఈ వెబ్సైట్కి వచ్చేస్తారు. ఈ వెబ్సైట్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, providing financial assistance to eligible families belonging to E W S category to construct a new house. చూడండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక ఇల్లు అనేది ఇవ్వబడుతుంది కన్స్ట్రక్షన్ చేసుకునేకే తెలంగాణ గవర్నమెంట్ నుంచి. సో ఇక్కడ మీకు ఇల్లు వచ్చిందా రాలేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలంటే, ఇక్కడ మీరు చూడొచ్చు. First of all application search అని కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. అప్లికేషన్ సెర్చ్ పైన ఈడ పోయి మీరు ఏ ఎట్లా సెర్చ్ చేయాలనుకుంటున్నారు, మొబైల్ నెంబర్తోనా, ఆధార్ ఆధార్ కార్డ్ నెంబర్తో సెర్చ్ చేసుకోవచ్చు, అప్లికేషన్ ఐడి ఉంటే అప్లికేషన్ ఐడితో సెర్చ్ చేసుకోవచ్చు, ఆర్ ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ ఉంటే ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్తో సెర్చ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఈ ఫోర్ ఆప్షన్స్ తీసుకొని ఏదో ఒకటి దీంట్లో ఏదో ఒకటి చూస్ చేసుకొని మీరు సెర్చ్ సెర్చ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే అప్లికేషన్ నెంబర్ అప్లికేషన్ ఐడితో సెర్చ్ చేయాలనుకుంటున్నా. సో ఇక్కడ నేను అప్లికేషన్ ఐడి ఎంటర్ చేస్తాను. చూడండి, అప్లికేషన్ ఐడి అనేది సెర్చ్ చేసేసాను, ఎంటర్ చేసాను. ఎంటర్ చేసిన తర్వాత నో డేటా అవైలబుల్ వస్తుంది. సో ఇప్పుడు నేను మొబైల్ నెంబర్తో సెర్చ్ చేస్తాను ఒకసారి. ఇలా అప్లికేషన్ నెంబర్ పైన ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గో పైన క్లిక్ చేస్తే ఇట్లా మీకు డీ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు మీరు application name application number and district వచ్చేసి Suryapet, applicant name and mandal, F S C card number అన్నీ చూడొచ్చు మీరు. ఇలా సర్వే కంప్లీట్ అయ్యిందా లేదా, సర్వే స్టేటస్ అనేది కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్ వచ్చేసి సర్వే కంప్లీటెడ్, సర్వే అనేది కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ మీ మీది మీ పేరు అండ్ మీ అప్లికేషన్ నెంబరు సర్వే completed అని రాకపోతే మీరేం చేయాలంటే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మోర్ అని కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఇక్కడ గ్రేవియన్స్ అని ఉంది కదా, ఇక్కడ గ్రేవియన్స్ పైన ఎంటర్ గ్రేవియన్స్ అనేది గ్రేవియన్స్ ఎంటర్ ఎంట్రీ అని ఉంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు రాకపోతే, సో మీ నెంబర్ మీ పేరు రాకపోతే ఇక్కడ వచ్చేసి మీరు మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఎంటర్ చేయండి ఇక్కడ మొబైల్ నెంబరు.
ఇలా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీరు అనేది ఏం చేయాలంటే, ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత ఒక ఒక ఫామ్ అనేది వస్తుంది. ఆ ఫామ్లో మీరు తెలుగులో లేకపోతే ఇంగ్లీష్లో ఇలా మాకు సర్వే కంప్లీట్ అయ్యింది కానీ స్టేటస్ అనేది చూపించట్లేదు అని ఒక ఫామ్ అనేది ఫిల్ చేసి చేయాల్సి ఉంటుంది. తర్వాత సర్వే ఇది అనేది డేటా అనేది అప్డేట్ అవుతుంది. అప్పుడు మీరు కూడా ఎలిజిబుల్ అనేది సర్వే కంప్లీటెడ్ అనేది మీకు స్టేటస్ చూపిస్తుంది. సో ఇది ప్రాసెస్. మీకు ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe చేయడం మర్చిపోకండి. మీరు మొబైల్లో కూడా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. ఏమంటే మొబైల్లో డెస్క్టాప్ సైట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలా. సో thank you అండి.